ఏపీ అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న వేళ జనసేన అధినేత pawan kalyan ఎన్నికల ప్రచారంలో స్పీడ్ పెంచారు. ఈ నెల 20 నుంచి పవన్ వరుసగా పలు నియోజకవర్గాల్లో పర్యటిస్తున్నారు. రాష్ట్రంలో కనీసం రోజుకి 2 సభల్లో పాల్గొని ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లాలో janasenani pawan kalyan రెండో రోజు పర్యటన కొనసాగుతోంది. ఇవాళ తాడేపల్లిగూడెం, ఉంగుటూరులో pawan kalyan రోడ్ షోలో బహిరంగ సభల్లో పాల్గొననున్నారు. సాయంత్రం తాడేపల్లిగూడెంలోని జీవీ మాల్ సెంటర్లో బహిరంగ సభలో పవన్ ప్రసంగించనున్నారు. ఈ సభలకు భారీగా జన సైనికులు, టీడీపీ కార్యకర్తలు హాజరు కానున్నారు. మరోవైపు రేపు పిఠాపురం జనసేన ఎమ్మెల్యే అభ్యర్థిగా pawan kalyan నామినేషన్ దాఖలు చేయనున్నారు. పిఠాపురం అసెంబ్లీ రిటర్నింగ్ ఆఫీసర్కు పవన్ స్వయంగా నామినేషన్ పత్రాలను సమర్పించనున్నారు. అదే రోజు సాయంత్రం ఉప్పాడలో పవన్ బహిరంగ సభ నిర్వహించనున్నారు. రేపు ఉదయం గొల్లప్రోలు మండలం చేబ్రోలు నుంచి పవన్ బయలుదేరి గొల్లప్రోలు, పిఠాపురం పట్టణాల మీదుగా ప్రదర్శన పాదగయ క్షేత్రం వరకు చేరుకుంటారన్నారు. అక్కడి నుంచి కాలినడకన పిఠాపురం మండల పరిషత్ కార్యాలయానికి వెళ్లి ఆర్ఓకు నామినేషన్ పత్రాలు సమర్పిస్తారు. ఇక ఈ నెల 24న చంద్రబాబుతో కలిసి రాజంపేట, రైల్వే కోడూరు బహిరంగ సభలకు హాజరు కానున్నారు. ఇప్పటికే Varahi విజయ యాత్ర విజయవంతంగా కొనసాగుతోంది. నిన్న పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం, భీమవరం సభల్లో pawan kalyan పాల్గొన్నారు. ఈ సభలకు జన సైనికులు, టీడీపీ కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. అయితే కూటమికి మద్దతు ప్రకటించిన చిరంజీవిపై సజ్జల చేసిన వ్యాఖ్యలపై పవన్ సీరియస్ అయ్యారు. చిరంజీవి అజాత శత్రువు, ఆయన జోలికొస్తే సహించేది లేదంటూ సజ్జల రామకృష్ణారెడ్డిని హెచ్చరించారు. రాష్ట్ర ప్రజల జోలికి, చిరంజీవి జోలికి, బడుగు బలహీన వర్గాల జోలికొస్తే ఊరుకునేది లేదన్నారు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలంటూ పవన్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. వైసీపీ సింహం కాదు, గుంట నక్కలు, తోడేళ్ల బ్యాచ్ అని విమర్శించారు. సజ్జలకు డబ్బు, అధికారం ఎక్కువైందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మీరందరికీ డబ్బులు ఎక్కువైపోయినాయి, మీ అందరికీ అధికారం ఎక్కువైపోయింది, నోటికి ఏదొస్తే అది మాట్లాడటం అలవాటైపోయింది మీకు. రజనీకాంత్ వచ్చి, సూపర్ స్టార్ రజనీకాంత్ గారు వచ్చి చంద్రబాబు గారి కోసం పాప ఆయన ఏదో ఆయన బాగుండాలని బర్త్డే విషెస్ చెప్పి ఆయన చెప్తే ఆయన్ని కూడా తిట్టేస్తారు వీళ్ళు. మొన్నదాకా మెగాస్టార్ చిరంజీవి గారు పాపం ఆయనకి ఆయన ఏదైనా పాలసీలు చెప్తే బాగున్నాయని ఎంకరేజ్ చేసినప్పటి వరకు చిరంజీవి గారు మంచోళ్లే. కానీ ఈ రోజున చిరంజీవి గారు జనసేనకి 5 కోట్ల రూపాయలు ఇచ్చి వారి అబ్బాయి రామ్ చరణ్ నువ్వు కూడా డబ్బులు ఇవ్వాలని చెప్పి జనసేనకి నిలబడాలని చెప్తే వెంటనే ఈ రోజున సీఎం రమేష్ గారు, పెందుర్తి మన రమేష్ బాబు, మన రమేష్ గారికి ఇద్దరికి మద్దతుగా నేను ఎన్డీఏ కూటమికి మద్దతు తెలుపుతున్నాను, లేదంటే వాళ్ళిద్దరికి మద్దతు తెలుపుతున్నాను అన్న ఒక మాట అనగానే చిరంజీవి వచ్చినా ఎవరు వచ్చినా ఏమవ్వదు మాకు, సింహం సింగిల్గా వస్తుంది, వాళ్ళు సింహాలు అంటాయి. ఒక్కసారి మీ ముఖాలు చూసుకున్నారు అద్దంలో, మీరు సింహాలా ఉన్నారా? మీరు గుంట నక్కల సమూహంలా ఉన్నారు తప్ప మీరు సింహాలా? మీరు?